ఈరోజు మన చందమామ కథల్లో కాకతాళీయం అనే కథ విందాం.
కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఇక కథలోకి వద్దాం. పట్నంలో చదువు ముగించి రాముడు, కృష్ణుడు అనే ఇద్దరు అన్నదమ్ములు స్వగ్రామం చేరారు. అయితే వాళ్ళు పాతికేలు నిండుతున్నా ఎలాంటి ఉద్యోగ ప్రయత్నము చేయలేదు. పగలు భోజనం చేశాక ఏ పాడుబడిన ఇంటి అరుగు మీదనో కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకోవడమో జూదం ఆడడమో చేసేవారు. తండ్రి కొద్దిపాటి ఆస్తిపరుడు కావడంతో ఇద్దరికీ తిని కూర్చోవడం బాగా అలవాటైపోయింది. ఎక్కడైనా ఉద్యోగం కోసం ప్రయత్నించాలంటే అన్నదమ్ములకు వల్లమాలిన బద్ధకం. తండ్రి చూసి చూసి ఒకనాడు రాముణ్ణి కృష్ణుణ్ణి గట్టిగా చివాట్లు పెట్టాడు. దానితో రాముడు, ఒరే కృష్ణ, ఉద్యోగం సంపాదించడం చాలా కష్టం. ఆ తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం మరీ కష్టం. మనకేదో తినడానికింత ఉంది కదా, నేనొక ఉపాయం చెబుతాను, వింటావా అని తమ్ముణ్ణి అడిగాడు. సరే, ఆ ఉపాయం ఏమిటో చెప్పమన్నాడు కృష్ణుడు. మనం ఉదయం భోజనం చేయగానే ఉద్యోగ ప్రయత్నంలో పట్నం వెళుతున్నట్లు ఇంట్లో చెబుతాం. తర్వాత బయలుదేరి ఊరవతల ఎక్కడైనా మంచి ప్రదేశం చూసుకుని అక్కడ సాయంత్రం వరకు కాలక్షేపం చేసి ఇంటికి తిరిగి వద్దాం. ఇక ఇంట్లో రాత్రి భోజనం ఉండనే ఉన్నది, ఏమంటావు అన్నాడు రాముడు. కృష్ణుడికి ఈ ఉపాయం నచ్చింది. వాడు సరేనన్నాడు. ఆ మర్నాడు ఇద్దరూ భోజనాలు చేసి బయలుదేరారు. వాళ్ళు ఊరి పొలిమేర దాటగానే ఒక డొంక దారి పక్కగా పెద్ద రావి చెట్టు ఒకటి కనిపించింది. ఇది భేషైన చోటు, ఎండవేళ చిన్న కునుకు తీయాలనుకుంటే మంచి నీడ అన్నాడు కృష్ణుడు. అవును సుమా, ఇక్కడ కొద్దిమేర శుభ్రం చేసుకుంటే గంటల్ని క్షణాల్లా గడిపేయొచ్చు ఈ చెట్టు నీడలో అన్నాడు రాముడు. ఇద్దరూ చెట్టు కింద ఉన్న ఎండుటాకులు, చిన్న రాళ్ళు ఏరి దూరంగా పారవేయసాగారు. ఆ సమయంలో ఆ దారిన ఊళ్ళోకి పోతున్న తులసమ్మ అనే ఆవిడ వాళ్లను చూసి, ఎప్పుడూ ఊళ్ళో కొయ్యదిమ్మల్లా పడుండే మీరు ఊరవతల ఇక్కడ పనిచేస్తున్నారేమిటి, విడ్డూరంగా ఉన్నదే అంటూ వాళ్లను పలకరించింది. ఈ తులసమ్మ బాగా డబ్బు గలావిడ, బాగా తిక్క మనిషి. కొందరు ఆవిడ్ని మందమతి అని కూడా అంటూ ఉంటారు. మన ఊళ్ళో అందరి కోసం ఇక్కడ కష్టపడుతున్నాం అత్తయ్యా, ఇక్కడ గుడి కడతాం అన్నాడు రాముడు వేలాకోలంగా.
రామకృష్ణుల గుడి అన్నాడు కృష్ణుడు. ఎంత మంచి పని చేస్తున్నారా, కట్టబోయే గుడికి నా విరాళంగా ఈ గాజులు ఉంచుకోండి, పని మాత్రం వేగిరం ముగించండి అంటూ తులసమ్మ తన చేతి గాజులు రెండూ తీసి రావి చెట్టు మొదట్లో పెట్టి ఊళ్ళోకి వెళ్ళిపోయింది. ఎండలో తలతలమంటున్న ఆ గాజుల్ని చూడగానే రామకృష్ణుల కళ్ళు మెరిశాయి. ఎలా లేదన్నా నాలుగు వేల ఖరీదు చేసే గాజులు పట్నం పట్టుకుపోయి అమ్మేద్దాం అన్నాడు రాముడు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఆ తిక్క తులసమ్మ ఇంట్లో చెప్పిందంటే నాన్న పరుగున వస్తాడు, ముందు డబ్బు చేసుకుని మాకేం తెలియదని బొంకేద్దాం అన్నాడు కృష్ణుడు. ఇద్దరూ పట్నం చేరేసరికి మిట్ట మధ్యాహ్నం అయ్యింది. బజారులో ఒక చోట వాళ్లకు నగల దుకాణం ఒకటి కనిపించింది. రాముడు కృష్ణుడితో, ఒరే, మనకు ఈరోజు బంగారం ధర తెలియదు, నేను దుకాణం బయటే ఉంటాను, నువ్వు దుకాణంలోకి పోయి గాజులు కొనేవాడిలా బేరం చేసి ధర తెలుసుకున్నాక మన దగ్గర ఉన్న వాటిని అమ్మ చూపుదాం, లేకపోతే సగం ధర కూడా గిట్టదు అన్నాడు. తరువాత వాడు నగల దుకాణం ఎదురుగా ఒక ఇంటి అరుగు మీద గాజుల్ని రెంటిన దాచుకుని కూర్చున్నాడు. కృష్ణుడు దుకాణంలోకి వెళ్ళి, మంచి గాజుల జత కావాలి, ఈరోజు బంగారం ధర ఎలా ఉంది అని షావుకారును అడిగాడు. దుకాణంలోని పనివాళ్లు భోజనాలకి వెళ్లడంతో షావుకారే రకరకాల గాజుల జతలు తీసి కృష్ణుడికి చూపుతూ, ముందు నచ్చిన జత ఎంచుకోండి, పనితనాన్ని బట్టి ధర ఉంటుంది అన్నాడు. కృష్ణుడు గాజులు చూస్తూ ఉండగా ఖరీదైన దుస్తులలో ఒక మనిషి వచ్చి, కొత్త రకపు హారాలు చూపించండి, దేని ధర పదివేలకు తక్కువలో ఉండకూడదు అన్నాడు. షావుకారు రకరకాల హారాలు తెచ్చి అతని ముందు పెట్టి ఒక్కొక్క దాని గురించిన పనితనపు వివరాలు చెప్పసాగాడు. కృష్ణుడు తమ దగ్గర ఉన్న గాజుల జత రకం గాజులు షావుకారుకు చూపి, వీటి ధర ఎంతో చెప్పండి అన్నాడు. షావుకారు ఆ గాజులు తీసుకుని ధర చెప్పేందుకు ఆలోచిస్తూ ఉండగా ఖరీదైన దుస్తుల్లో వచ్చిన మనిషి కోపంగా, నేను దుకాణంలో ఉండగా దాని యజమాని మరొకరి పని చూడడం నా జన్మలో జరగలేదు, ఈ అవమానం భరించి ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను అంటూ విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. మంచి బేరం పోయినందుకు షావుకారు బాధపడి హారాలను పెట్టెలో పెడుతూ కెవ్వుమని అరిచాడు. ఒక పెట్టెలోని హారం మాయమైంది. అతడి కేక విని దుకాణం ముందుగా పోతున్న ఇద్దరు రక్షక భటులు లోపలికి వచ్చారు. ఇది చూసి కృష్ణుడు చల్లగా బయటికి జారుకోవాలని చూశాడు. అయితే రక్షక భటులు వాడి చెయ్యి పట్టుకుని, ఏం కొనాలని వచ్చావు అని అడిగారు కటువుగా. కృష్ణుడి నోట మాట పెగలలేదు. షావుకారు రక్షక భటులతో, నేను ఈ కుర్రవాడికి గాజులు చూపిస్తూ ఉండగా కోపం వచ్చినట్లు నటించి ఆ దొంగ వెధవ పన్నెండు వేల ఖరీదు చేసే హారం ఎత్తుకుపోయాడు అన్నాడు.
రక్షక భటులు కృష్ణుడి కేసి అనుమానంగా చూస్తూ, చూడబోతే వాడు వీడు తోడు దొంగల్లా ఉన్నారు, బంగారం గాజులు కొనడానికి వచ్చిన నీ దగ్గర ఎంత డబ్బుందో చూడని అంటూ కృష్ణుడి దుస్తులు వెతికారు. కృష్ణుడి దగ్గర ఒక్క పైసా కూడా లేదు. అప్పుడు రక్షక భటులు కృష్ణుడి మెడ పట్టుకుని, నీ తోడు దొంగ పేరేమిటి, ఎక్కడ ఉంటాడు అని గద్దించి అడిగారు. కృష్ణుడు కళ్ళనీళ్లు పెట్టుకుని జరిగినదంతా వాళ్లకు చెప్పి, తులసమ్మత్తతో వేలాకోలంగా అన్నమాట, నేను దుకాణంలో ఉండగా ఆ ఘరానా దొంగ రావడం ఇదంతా కాకతాళీయం అన్న సామెతలా జరిగి మేం చిక్కుల్లో పడిపోయాం. కావాలంటే రాముడి దగ్గరున్న బంగారు గాజులు తీసుకుని మమ్మల్ని వదిలేయండి అన్నాడు. అయితే రాముడు దుకాణంలో షావుకారు పెట్టిన కేకలు, రక్షక భటులు లోపలికి వెళ్ళడం చూసి ఏదో గొడవ జరిగిందని పక్కనే ఉన్న సందులోకి పారిపోయాడు. కృష్ణుడు రక్షక భటుల్ని దుకాణంలోంచి బయటికి తీసుకువచ్చి చూస్తే రాముడు ఎదురింటి అరుగు మీద కనిపించలేదు. ఇంత చిన్న వయసులోనే నేర్పుగా అబద్ధాలాడడం వంటబట్టిందన్నమాట. పద కచేరీకి అని రక్షక భటులు కృష్ణుణ్ణి వెంటబెట్టుకుని బయలుదేరారు. ఈ లోపల రాముడు పక్క సందులో చాలా దూరం పరిగెత్తి రాచబాట మీదికి వచ్చి ఒక బాడుగ బండిని ఆపాడు. అప్పటికే అందులో ఒకతను ఉన్నాడు. అతడు రాముణ్ణి, ఎక్కడికి ప్రయాణం? బండి అతనికి చెప్పావు కాదే అన్నాడు. ఏదో ఒకటి చెప్పక తప్పదు గనుక రాముడు, మా మేనత్తకు ఒంట్లో బాగాలేదు, వైద్యం చేయించాలి, ఈ గాజులు అమ్మి డబ్బు తెద్దామని పట్నం వచ్చాను అంటూ గాజులు ఆ మనిషికి చూపించాడు. అతడు ఆ గాజులు తీసుకుని అటూ ఇటూ తిప్పి చూసి, నేనేం వెర్రిబాగులవాడిననుకున్నావా? నేను ఇవి పూత బంగారం గాజులని కళ్ళు మూసుకుని కూడా కనిపెట్టగలను అంటూ వాటిని పక్కనే ఉన్న మురుగు కాలువలోకి గిరవాటు వేశాడు. రాముడు ఒక్క క్షణం నిర్ఘాంతపోయి అంతలోనే తేరుకుని పట్టరాని కోపంతో, నా గాజుల్ని అలా పారవేయడానికి నువ్వెవడివిరా అని అతడి మీద కలబడ్డాడు. ఆ ఇద్దరి తన్నులాటలో బండివాడు పట్టు తప్పి కింద పడ్డాడు. బండి అదుపు తప్పి పక్కనున్న కాలువలో పడిపోయింది. రాముడు వాడితో దెబ్బలాడుతున్నవాడు బండిలోంచి బయటికి దూకేశారు. ఆ సమయంలో కృష్ణుణ్ణి కచేరీకి తీసుకుపోతున్న రక్షక భటులు అటుగా వచ్చారు. కృష్ణుడు వాళ్లకు రాముడు పక్కనున్న వాణ్ణి వాళ్లకు చూపుతూ, వాడే దుకాణంలోంచి హారం కాజేసుకుపోయినవాడు, ఆ పక్కనున్నది మా అన్న రాముడు అన్నాడు. రక్షక భటులు వాణ్ణి సోదా చేయగా దొంగిలించిన హారం బయటపడింది. అంటే భాగాలు కుదరక మీ అన్న వీడితో దెబ్బలాడుతున్నాడన్నమాట.
ముగ్గురు తోడు దొంగలు, పదండి కచేరీకి అని రక్షక భటులు ముగ్గురిని కచేరీకి తీసుకుపోయారు. అక్కడ రాముడు కృష్ణుడు కోత్వాలుకు మరొకసారి జరిగిందంతా చెప్పారు. కోత్వాలు నిజానిజాలు తెలుసుకునేందుకు వాళ్ళ తల్లిదండ్రుల్ని తులసమ్మను పిలిపించారు. వాళ్ళు నిర్దోషులని తేలిపోయింది. ఇంత గొడవకు కారణమైన తులసమ్మ రాముడు కృష్ణులతో, ఒరే, మీది వేలాకోలం అని గ్రహించే పూత బంగారం గాజులు ఇచ్చాను. ఊళ్ళో గుళ్ళు చాలా ఉన్నవి, బడే లేదు. చదువుకున్న మీరు బడి పెట్టి పిల్లలకు చదువు చెబుతానంటే ఈసారి నిజం బంగారం గాజులే ఇస్తాను అన్నది. ఇంతా జరిగాక రాముడు కృష్ణుడు ఇక చదువుకున్న సోమరుల్లా తిరగడం క్షేమం కాదనుకున్నారు. ఏడాది తిరగకుండానే చల్లని రావి చెట్టు నీడలో తులసమ్మ బడి ప్రారంభమైంది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.